నందు విశ్వాసులారా నేడు ఫాతిమా మాత పండుగను కొనియాడుతున్నాం పోర్చుగల్ దేశంలో ఫాతిమా అనే ఒక చిన్న పట్నం ఉండేది ఆ పట్నంలో లూసీ జెసింతా ఫ్రాన్సిస్ అనే ముగ్గురు పిల్లలు గొర్రెలు కాచుకునేవారు ఒక రోజున వారు గొర్రెలు కాచుకుంటున్న సమయంలో మరీ తల్లి వారికి దర్శనమిచ్చింది వారికి సుమారు ఆరు సార్లు మరే తల్లి దర్శనమిచ్చి తన యొక్క సందేశాన్ని వినిపించింది ఆ రోజుల్లో మొదటి ప్రపంచ యుద్ధం చోటు చేసుకుంది ఈ మొదటి ప్రపంచ యుద్ధంలో సుమారు ఎనభై లక్షల మంది మరణించారు మరి తల్లి చివరిసారిగా పంతొమ్మిది వందల సంవత్సరము అక్టోబర్ పదమూడవ తారీఖున ఈ ముగ్గురు పిల్లలకి దర్శనమిచ్చి వారికి ఈ విధంగా తెలియజేస్తుంది నేను జపమాల మాతను మీరు జపమాల జపించండి ప్రపంచ శాంతి కొరకు ప్రార్థన చేయండి మానవులు తమ పాపాన్ని తెలుసుకుని పశ్చాత్తపడి ప్రాయచితం చేసుకోవాలి ప్రభువు దయచేసిన దైవ ప్రేమ మానవ ప్రేమ అనే ఆజ్ఞలో పాటించాలి అని ఫాతిమా మాత వారికి సందేశాన్ని ఇచ్చింది వారికి ఇచ్చిన సందేశాన్ని ఈ రోజున మరే తల్లి మనకు తెలియచేస్తుంది మనం కూడా ప్రపంచ శాంతి కోసం ప్రార్థన చేయాలి ఈ లోకంలో అశాంతి చోటు చేసుకుంటుంది వివిధ దేశాల మధ్య యుద్ధాలు చూస్తున్నాం మానవుల్లో స్వార్థం పెరిగిపోయింది అందుకనే ఈ లోకములో అనేక కష్టాలు అనేక సమస్యలు అనేక రోగాలు చూస్తున్నాం మిత్రులారా పరిష్కారం మిత్రులారా ప్రిస్తునాథుని అందు ప్రియా సహోదరి సహోదరులారా కార్యములు పదకొండవ అధ్యాయము పంతొమ్మిదవ వచ్చిన నుండి ఇరవై ఆరు వచ్చిన వరకు నేటి మొదటి పట్టణంలో బర్నబా పౌలు చేసిన సువార్త పరిచర్ గురించి ధ్యానం చేసుకుంటున్నాం ఎరుసలేం నగరంలో స్తేఫా గారు వేద సాక్షి మరణాన్ని పొందుకున్నారు స్తేఫాన్ గారు అపోసులకు సహాయం చేయటానికి ఎన్నిక చేయబడిన ఏడుగురు సహాయకుల్లో ఒకరు తన యొక్క మరణము అనంతరము ఎరుసలేములో వేదహింసలు ప్రారంభమయ్యాయి అందువల్ల ఎరుసుములో ఉన్న విశ్వాసులందరూ కూడా చల్లాచెదురైపోయారు అనేక గ్రామాలకు పట్టణాలకు పారిపోయారు ఈ విశ్వాసులు కొంతమంది కూడా వెళ్ళారు అంత నివాసం ఏర్పరచుకున్న ఈ విశ్వాసులు అక్కడున్న గ్రీకులకు క్రీస్తు యొక్క సందేశాన్ని బోధించడం మొదలుపెట్టారు క్రమేణా అంత్యోక్ నగరంలో విశ్వాసుల సంఖ్య పెరిగినదని ఎరుసలేములో ఉన్న క్రైస్తవ సంఘం తెలుసుకుంది అందుచేత ఎల్సులేము సంఘము నుండి బర్నబాను అంత్యుకకు పంపిస్తున్నారు ఈ బర్ణబ గొప్ప విశ్వాసం కలిగినవాడు మంచి మనసున్నవాడు దేవుని యొక్క ఆత్మశక్తి చేత నింపబడినవాడు బర్నబా ఎలుసులేము నుండి ప్రయాణమై అంత్యయుక్ నగరానికి వెళ్లి అక్కడున్న క్రైస్తవ సంఘాన్ని కలుసుకుని వారిని ఉన్నాడు వారికి క్రీస్తు యొక్క సువార్తను ఉన్నాడు ప్రియామిత్రులారా ఈ బర్నబా పౌలు కొరకు వెతికాడు పౌలు గారిని కూడా అంత్యోక్కు నగరానికి తీసుకువచ్చి తన ద్వారా మరి పరిచర్ చేయించాలని ప్రయత్నం చేశాడు చివరికి థార్స్ లో పౌలు గారిని కనుగొని పౌలు గారిని అంత్యోక్కు తీసుకువస్తున్నాడు పౌలు గారు అంత్యోకు నగరంలో సువార్త పరిచర్ చేశాడు పౌలు బర్ణబాలు అంత్యోక నగరంలో ఒక సంవత్సరం పాటు నివసించి వారికి సువార్త పరిచరు చేసి గొప్ప సంఘాన్ని ఏర్పాటు చేశారు ప్రియా సహోదరి సహోదర వీరిద్దరి వలె మనము కూడా క్రీస్తు గురించి ఇతరులకు చాటి చెప్పాలి వారు తెలుసుకున్న సువార్తను వారితో పరిమితం చేయకుండా ఇతరులకు చాటి చెప్పటానికి ప్రయత్నం చేశారు ప్రియా సహోదరి సహోదర ఎందుకంటే క్రీస్ యొక్క సందేశము రక్షణ సందేశము క్రీస్తు యొక్క సందేశము శాంతి సందేశము ఈ సందేశాన్ని మనము ఇతరులకు చాటి చెప్పటానికి నిరంతరము కృషి చేయాలి సహోదరుల నేటి సువిశేషము యోహాన్ అధ్యాయము ఇరవై రెండవ నుండి ముప్పై వచ్చిన వరకు నేటి సువార్తలో యేసు గొర్రెలు నా స్వరమును వినును అని తెలియజేస్తున్నారు ఎరుసలేం పట్టణములో దేవాలయ ప్రతిష్టోత్సవం జరుగుతుంది అటువంటి సమయంలో అనేక మంది ప్రజలు ఎరుసలేము దేవాలయం వచ్చారు అక్కడ నా యూదుల్లో కొంతమంది ప్రభు వద్దకు వచ్చి ప్రభుని ప్రశ్నిస్తున్నారు నీవు క్రీస్తువా ఎంత కాలం సందిగ్ధంలో ఉంచుతావు మాకు తెలియచేయి అన్నప్పుడు ప్రభు అంటున్నాడు నేను అనేక సార్లు మీకు తెలియచేశాను కాని మీరు నమ్మట్లేదు నేను నా తండ్రి పేరును చేసే అద్భుతాలు దానికి సాక్ష్యము అని ప్రభు తెలియచేస్తున్నాడు ప్రియా సహోదరి సహోదరు మీరు నా గొర్రెలలో చేరిన వారు కారు కనుక మీరు నమ్ముటలేదు నా గొర్రెలు నా స్వరమును విను నేను వానిని ఎరుగుదును అవి నన్ను వెంబడించను నేను వానికి నిత్యజీవం ప్రసాదించను కనుక అవి ఎప్పటికీ నాశనము చెందవు వాని ఎవడను నా చేతి నుండి అపహరింపలేడు క్రీస్తునాథుని యందు ప్రియా సహోదరి సహోదర ప్రభు తెలియజేస్తున్నాడు నా గొర్రెలు నా మాట వినును నా గొర్రెలు నా స్వరమును వినును అని ప్రభు తెలియజేస్తున్నాడు యేసు ప్రభు మంచి గొర్రెల కాపరి అందుకనే ప్రభు యోహన్ సువార్త పదో అధ్యాయం పదకొండు వచ్చిన తెలియజేస్తున్నాడు నేను మంచి కాపరిని మంచి కాపరి తన మంద కొరకు తన ప్రాణమును అర్పించను గొర్రెలు సొంత వాడు కాడు కనుక తోడేలు వచ్చట చూచి పారిపోవును అని ప్రభు తెలియజేస్తున్నాడు గొర్రెల కాపరి పిలిచినప్పుడు కాపరి చెంతకు పరిగెత్తుకుంటూ వెళ్తూ ఉంటాడు ఎందుకంటే కాపరి ఎప్పుడు కూడా గొర్రెలను సంరక్షిస్తూ ఉంటాడు గొర్రెల యొక్క క్షేమాన్ని కోరి తాను పనిచేస్తూ ఉంటాడు కాబట్టి ఎల్లవేడలా గొర్రె గొల్లవాని యొక్క స్వరాన్ని ఆలకించి గొల్లవాని వెనకాల వెళ్తుంది ప్రియా మిత్రులారా మన కాపరి మంచి కాపరి ఉత్తమమైన కాపరి మన క్షేమమే ద్వేయంగా పెట్టుకుని ప్రభు జీవించి ఉన్నాడు ప్రభు తన మంద కొరకు తన ప్రాణాన్ని బలి చేసుకున్నాడు ప్రియ సహోదరి సహోదార ప్రభు యొక్క మందలో ఉంటే మనకు భద్రత ప్రభు యొక్క మందలో ఉంటే మనకు విజయము ప్రభు యొక్క మందలో ఉంటే మనకు క్షేమము రక్షణ ప్రియ సహోదరి సహోదార అందుచేత ప్రభు యొక్క మందలో మనం చేరాలి ప్రభు యొక్క మందకు చెందిన వారిగా మనం జీవించాలి ప్రభు యొక్క మందకు మనం చెందాలంటే ప్రభు యొక్క మాటను వినాలి ప్రభు యొక్క మాటను విని విశ్వసించాలి విశ్వసించి మన గొర్రెల కాపరి వెనకాల మనము నడవాలి ప్రియామిత్రులారా అటువంటి గొప్ప బాధ్యాన్ని దయచేయమని ప్రభుని ప్రార్థన చేసుకుందాం ప్రేమ కలిగిన ప్రభు దయగని సర్వేశ్వర ప్రభువా నేను శుతిస్తున్నాం మహింపరుస్తున్నాం గణపరుస్తున్నాం దేవుడా నేటి వాక్యము ద్వారా మాతో మాట్లాడినందులకు నీకు విలాది వందనాలు ప్రభా నేటి మొదటి మొదటిపట్నంలో బర్నబా పౌరుడు చేసిన పరిచర్య గురించి ధ్యానం చేసుకుని ఉన్నాం ప్రభా వారు ఎంతో గొప్ప సువార్త సేవ చేసి ఉన్నారు వారు తెలుసుకున్న సత్య సువార్తను అన్నేలకు చాటు చెప్పడానికి ఎంతగానో శ్రమించి ఉన్నారు అదేవిధంగా మేము కూడా మేము తెలుసుకున్న సువార్తను ఇతరులకు చాటు చెప్పే గొప్ప వాక్యాన్ని దయచేయండి ప్రభా నేటి సువార్తలు నా గొర్రెలు నా వినును అని యేసుక్రీస్తు ప్రభు తెలియజేస్తున్నాడు ప్రభా మేము ఎల్ల నీ వాక్యాన్ని ఆలకించే వాక్యాన్ని దయచేయండి నీ యొక్క వాక్యాన్ని ఆలకించి విశ్వసించి దాని ప్రకారంగా జీవించడానికి కావలసిన గొప్ప మనస్సును విశ్వాసాన్ని దయచేయండి నేటి వాక్యాన్ని ఆలకించి ప్రార్థన చేయించిన ప్రతి వారిని కూడా నీకు సమర్పిస్తున్నాం ప్రభా ఎవరైతే అనారోగ్యంతో బాధపడుతున్నారో అటువంటి వారంతరిని కూడా తాకి స్వస్థపరచమని మానాథుడైన క్రీస్తు ద్వారా మనవి చేయించున్నాం తండ్రి ఆమెన్